Real estate రంగంలో పదిహేను సంవత్సరాల అనుభవం, నూట నలభై తొమ్మిది ప్రాజెక్ట్స్ పూర్తి చేసిన నమ్మకం, E T Excellence Telangana Award for Leading Residential Developers రెండు వేల ఇరవై ఐదు అందుకున్న సంస్థ SKANDHANSHI infra projects ప్రతిష్టాత్మకమైన నూట యాభైవ ప్రాజెక్ట్ని తెలుగువారి మొదటి రాజధాని అయిన ఓరుగల్లులో చేయటం స్కందాన్షికి దక్కిన గౌరవంగా భావిస్తోంది. సాంస్కృతిక రాజధానిగా పేరు తెచ్చుకున్న వరంగల్ భవిష్యత్తులో పెట్టుబడులకు, అభివృద్ధికి చిరునామా కాబోతోంది. SKANDHANSHI EKASHILA లేఅవుట్ దగ్గరలో schools, colleges, hospitals, transport facilities మరియు ముఖ్యంగా మామ్నూర్ ఎయిర్పోర్ట్, రాంపూర్ IT park ఎక్స్టెన్షన్తో IT పరిశ్రమ అభివృద్ధి వైపు వేగంగా పరుగులు పెడుతోంది. వరంగల్ హైదరాబాద్ హైవేకి దగ్గరగా రాంపూర్ గ్రామానికి అతి సమీపంలో ఈ SKANDHANSHI EKASHILA ఉంది. Entrance arch, street lights, water tank, park and avenue plantation, underground electricity, underground drainage, ప్రతి ప్లాట్ కి నేమ్ బోర్డ్ మరియు రోడ్స్ యాజ్ పర్ నార్మ్స్. అంతేకాకుండా KUDA two thousand forty one master plan ఆమోదం పొందడంతో సరికొత్త అభివృద్ధికి శ్రీకారం చుడుతోంది SKANDHANSHI EKASHILA. SKANDHANSHI ఏకశిలలో మీ పెట్టుబడి మీ భవిష్యత్తు కలల్ని నెరవేరుస్తుంది.